మీ Abhiruchi.
Moong Dal Burfi తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామా? Moong Dal Burfi తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పెసరపప్పు పావు కిలో, పంచదార పావు కిలో, యాలకుల పొడి 1 టీ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, నెయ్యి పావు కప్పు.
పెసరపప్పును ఒక గంట పాటు నానబెట్టేసుకొని మిక్సీ పట్టి మెత్తకాయలో రుబ్బేసి పెట్టేసుకోవాలి.
ఓకే, గంట పాటు నానబెట్టుకొని ఆ తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి.
అవునండి.
ఓకే,
ఓకే, ముందుగా డ్రై ఫ్రూట్స్
అంటే కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలా లేకపోతే ఫైన్గా గ్రైండ్ అయిపోవాలి?
ఫైన్గా కావాలండి. సో ముందుగా నెయ్యి వేసుకొని,
ఓకే,
ఓకే అండి. సో ఇక్కడ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసాం, కాజు, బాదం, కిస్మిస్.
dry fruits. ఓకే,
ఓకే అండి, ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మాకు తెలియదండి, మీరే చెప్పాలి.
తప్పకుండా అండి, చెప్పడం కాదు చూపిస్తాను ఇప్పుడు.
ఓకే,
దీంట్లోనే ఇంకాస్త నెయ్యి వేసుకొని, అవునండి
ఇంకొంచెం నెయ్యి. ఓకే, సో ఇది మనం చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు కదండి.
అవునండి. సో దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు పేస్ట్.
ఇక్కడ బాగా వేగాలన్నమాట నేతిలో.
అవునండి,
సో ఈ నెయ్యి మొత్తం కూడా పీల్ చేసుకుంటున్నాను చక్కగా.
మొత్తంగా పీల్చేసుకుంటుందండి.
ఓకే
సో ఇప్పుడు దీంట్లో పంచదార,
ఓకే, సో ఇక్కడ షుగర్ యాడ్ చేయడం వల్ల మళ్ళీ పంచదార అంతా కరిగిపోయి ముద్దలాగా అవుతుంది కదా.
ఎస్ అండి, అలాగే యాలకుల పొడి.
ఇంకా పంచదార కరిగిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కదా, సో అప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుందండి.
అవునండి, తీసేసుకుంటుంది.
ఓకే ఓకే రాజుగారు, చక్కగా పంచదార కరిగిపోయింది అండ్ దగ్గరకు వచ్చేసింది కదా.
అవునండి అవునండి. సో ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి తురుము, అలాగే ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్.
ఓకే,
ఓకే అండి, కొబ్బరి కూడా వేసాక ఇంకాస్త వేగితే మనకి బాగుంటుంది.
అవును. ఓకే రాజుగారు, నేను మిక్స్ చేస్తూ ఉంటాను, మీరు ఈ లోపల ప్లేట్కి నెయ్యి రాసేసేయండి.
ఓకే అండి, పై ప్లేట్ ఇస్తారా? ఓకే అండి, దీనికి అడుగున నెయ్యి రాసేసుకుని,
సో ఇది అందులోకి వేసేసుకోవాలండి.
అవునండి.
సో సమంగా పరుచుకోవాలి కదా.
కాస్త ఆరాలి.
ఓకే
ఓకే,
ఓకే
సో కాస్త మనం ఆరిన తర్వాత ముక్కల కింద కట్ చేసేసుకోవచ్చు.
ఓకే. మరి ఇది చల్లారేలోపు మనం కార్వింగ్ చూద్దామా?
తప్పకుండా అండి.
ఏం కార్వింగ్ చేస్తున్నారండి?
బ్రెడ్ పైన పిగ్లెట్ ఫేస్ చేస్తున్నాను.
పిగ్లెట్ అంటే పంది పిల్ల.
ఎస్ అండి. ఓకే, పిల్లలకు చేసేస్తే కొంచెం ఫన్నీగా ఉంటుంది కదా వాళ్ళకి.
అవును, ఫన్నీగా ఉంటుంది.
ఓకే అండి.
సో ఏం తీసుకుంటున్నారు? బ్రౌన్ బ్రెడ్ ఇంకా
చీజ్ స్లైస్ అండి.
Cheese slice.
Okay
okay
okay, క్యారెట్లో round slice తీసుకుంటున్నాను కళ్ళు పెట్టడానికి.
ఓకే
అలాగే చెవులు పెట్టడానికి కొంచెం పెద్ద పీస్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా రెండు స్లైసులు కట్ చేసి, సో ఇవి ఒక కార్నర్ నుంచి కొంచెం ఇలా ఎడ్జ్ కట్ చేస్తున్నాను.
ఓకే.
సో ఇవి ఒక రెండు. అలాగే కొంచెం ముక్కులా ముందుకు పొడుచుకొచ్చినట్టుగా ఉంటుంది కదా, సో దానికి అది చూపించడానికి కీరా రౌండ్ స్లైస్ అండి.
కీరా దేనికి? అవును.
ఓకే, సో ఇక్కడ చెవులు కొంచెం లోపల వైపుగా ఉంటాయి.
ఓకే.
ఓకే అండి. సో ఇక్కడ ఆలివ్స్ చక్రాల్లా కట్ చేసి మనం ఐబాల్ పెడుతున్నామండి.
ఓకే.
ఓకే, సో మధ్యలో చిన్నగా ఇలా కొంచెం గుంటలా చేసేసి మిరియాలు,
మిరియాలు ఎందుకండి?
నోస్ దగ్గర అలా హోల్స్ ఉంటాయి కదా, సో దానివల్ల ఆ డీటెయిల్స్ తెలుస్తుంది మనకి.
ఓకే,
సో రెడీ అయిపోయింది.
అంతేనా? వావ్, సో చాలా చాలా సింపుల్ అండి ఈరోజు మనం చూసిన కార్వింగ్. సో పిగ్లెట్ చేశారు రాజుగారు. ఒక బ్రౌన్ బ్రెడ్ తీసుకొని చీజ్, ఇంకా క్యారెట్, ఇంకా కీరా, మిరియాలు, ఆలివ్స్, అంతే. సింపుల్ కదా, జస్ట్ అరేంజ్ చేసుకోవడమే. మీరు ట్రై చేయండి. ఓకే అండి, కార్వింగ్ రెడీ అయిపోయింది. సో చూద్దామా ఇది ముక్కలుగా కట్ చేసుకోవచ్చో లేదో.
చూద్దామండి,
సో నైఫ్కి కూడా నెయ్యి రాసుకోవాలా?
అంటుకోకుండా.
ఓకే. సో ఇప్పుడు ఈ కార్వింగ్ ప్లేట్లో అరేంజ్ చేసుకుందాం.
పీసెస్ కూడా చాలా చక్కగా వచ్చాయండి.
అవునండి. Okay, Moong dal barfi ready.
Wow, Ready. చూస్తున్నారు కదండి, మరి ఈరోజు కార్వింగ్తో పాటుగా మనకి Moong Dal Burfi కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.